ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ మహా ఆనందకరమగు వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ అభిమాన Ahaha Emi Padyam channel. బుజ్జి గణపతి, బొజ్జ గణపతి అంటే పిల్లలకు పెద్దలకు అందరికీ ఎంతో ఇష్టం. తన వెన్నెలల వంటి చిరునవ్వుతో మన కోర్కెలను తీర్చి ఎన్నో సంతోషాలను, ఆనందాలను, ఉత్సాహాలను గణపతి ఇస్తాడని ప్రతీతి. సాక్షాత్తు ఆ గణేశుడే ఎంతో బాగా అలంకరించుకుని వస్తే ఎంత అందంగా ముద్దొస్తూ మనోహరంగా ఉంటాడో తన సరళమైన వినసొంపైన పద్యంలో ఇమిడ్చి చెప్పారు శ్రీ కరుణశ్రీ గారు తన ఉదయశ్రీ అనే ఖండకావ్యంలో నమస్తే అనే శీర్షికలో. ఇప్పుడు ఆ పద్యం చదువుతున్నాను చూడండి. తిలకమ్ముగా దిద్ది తీర్చిన పూపజాబిలి రేఖ లేత వెన్నెలలుగాయ చిరుబొజ్జ జీరాడు చికిలి కుచ్చెల చెంగు మురిపెంపు పాదాల ముద్దుగొనగ జలతారు పూల కుచ్చుల వల్లె వాటులో త్రాటు గెంజములు దోబూచులాడ కొలుచు 33 కోట్ల దేవతలపై చల్లని చూపులు వెల్లి విరియ గౌరి కొమరుడు కొలువు సింగారమయ్యే తమ్ముడారమ్ము స్వామి పాదములు పట్ట చెల్లెలా తెమ్ము పూల పళ్ళెరమ్ము. ఇప్పుడు అర్థం చూద్దామా మనం. నుదుటను ధరించిన అర్ధచంద్రాకారపు తిలకం బొట్టు అందమైన పూల బిందెల శోభిల్లుతూ లేత వెన్నెలలను కురిపిస్తోంది. చిరుబొజ్జ చుట్టూ వేలాడుతున్న సుందరమైన మడతలు గల కుచ్చెళ్ల పంచ ఆ మురిపించే పాదాలను తాకుతూ ఎంతో ముద్దొస్తున్నది. జలతారు పూల కుచ్చులతో అలరారే పొడుగాటి ఉత్తరీయంలో పాములాంటి ఆ జంఝాలు కనబడి కనబడకుండా దోబూచులు ఆడుతున్నాయి. నిత్యము కొలిచే 33 కోట్ల దేవతలపై తన చల్లని చూపులు ప్రసరింపచేస్తూ ఉండే ఆ చల్లని స్వామి గౌరీ తనయుడు ఎంతో మనోజ్ఞంగా చూపులు తిప్పుకోలేని విధంగా అలంకరించుకుని కొలువు తీరి ఉన్నాడు. జాగు చేస్తే వెళ్ళిపోతాడేమో, ఓ తమ్ముడా రా రా, ఆ స్వామి పాదాలు పట్టుకో, ఓ చెల్లెల ఆ పూల పళ్ళెం తీసుకురా, వేగిరమే పట్టుకురా అని ఈ పద్యం తాలూకా అర్థం. ఇందులో దేవతలు నిత్యం పూజలు చేస్తారని, ఆ గణేశుని కొలుస్తారని ఎంతో చక్కని భావం ఇమిడ్చారు కవిగారు. దేవతల వరాలు కూడా ఆయన అనుగ్రహం లేనిదే ఫలించవని చెప్తున్నారు కవిగారు. ఇలా ఎంతో రమ్యంగా భక్తిభావం ఉట్టిపడేలాగా ఈ పద్యాన్ని రాశారు శ్రీ కరుణశ్రీ గారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.